ఉన్నాయండి, తీయండి ప్లీజ్.
ఆ చింతపట్లనా నీకోసం ఏమైనా చేస్తానే.
కలగాలిలే ప్రేమ మనసుల్లో, కన్ను కొట్టే కొంటే వయసుల్లో, తీపి తిక్క
హాయ్.
హాయ్.
చింతపొట్ట.
రాలే వంపుల్లో, ముద్దు ఇచ్చే ముద్దు మూడు పుల్లో, పంచుకుందాం పక్కవో ఎల్లు.
ఇచ్చండి. హాయ్ చెప్పా. Very good. తాతయ్యడు తాతయ్యకి పోయాడు.
కొంటే వయసుల్లో.
ఏ జాగ్రత్త.
పంచుకుందాం
పొట్టిది ఉంది చొండపొట్టలో ఉంది. కాదు, ఇవన్నీ మనం ఈ రోజుకి దొంగేసేద్దాం రాత్రికి.
మరే మన ఊళ్ళో దొంగేసుకుంటున్నా.
అచ్చా, ఇది మంద కాదు కదా, అందుకే దొంగేద్దాం. వేసే, ఇది ముదిరిపోయింది, వేసే పర్లేదు, రాదు. హాయ్, మన జొన్నపొత్త కంటే ఈరోజు ఏంటి కొనలేము. పెళ్లి రోజుకే జొన్నపొత్త గిఫ్ట్ ఇస్తాను నీకు ఈరోజు. ఆల్రెడీ చింతపండు ఇచ్చాను, చింతపట్టు ఇచ్చాను, చాలు, అంతగాని విలువైనవి ఇచ్చాను నీకు. అలాగే ముందుకు వెళ్తాం. అలాగే
ఇదమ్మా.
మీ అత్త పడిపోగలరు.
వచ్చింది. హాయ్.
ఫోటో తర్వాత పడిపో. మీ అక్కని ఎత్తుకెళ్ళాం, మళ్ళీ నలుగురు రావాలి ఇప్పుడు. ఎవరే? నేను మీ అక్క చెప్తాను అనుకున్నాను, మీ చెల్లి చెప్పు. అదే వ్యవసాయదారులో మీ అక్క స్ట్రాంగ్ ఉమెన్, వంటలో మీ అక్క స్ట్రాంగ్ ఉమెన్, నువ్వు నన్ను తిట్టడంలో స్ట్రాంగ్ ఉమెన్ నువ్వు. ఇది సూర్యకాంతలాగా వెళ్ళడంలో నువ్వు స్ట్రాంగ్ ఉమెన్ మీ చెల్లి.
ఆరేమా ఆరు కాదు
ఇది చూడండి, ఏ మీ అక్క జొన్నపోత తీసినట్టు లేదు.
Love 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 ఏ ఏ ఏ.
చూసారండి, ఫార్మింగ్ అంటే అలా ఉంటది.
అందుకే కదా నీటి మహిళ అయింది మీ అక్క, మీ చెల్లి, సారీ, మీ అక్క వంట మహిళ అయింది, వంటలక్క. నువ్వేం చెప్పాను కదా నీకు, తిట్టడమే నీ కాన్సెప్ట్. నిజమే కదా? నీకు ఒక్కొక్కరు ఒక్కొక్క యాంగిల్. ఇది మామూలు కాదు. నువ్వు కాళికా మాతలాగా నువ్వు అప్పటికప్పుడు కూల్ ఉండి అప్పటికప్పుడు కాళికా మాతలాగా ఒక రూపం చూపించేస్తావు అందరి మీద, నా మీద కూడా కాదు, పిల్లల మీద కూడా.